భయంకరంగా ఎండలు, ఎండలిలా ప్రచారం ఎలా, ప్రజలను కలిసేందుకు నేతలు రకరకాల యత్నాలు. సో మీరు చూసుకుంటే జిల్లాలో ఎండలు మండిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఆరు రోజులు మాత్రమే నలభై నుంచి నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఏకంగా పంతొమ్మిది రోజులు, ఇప్పుడు మే నెలలో ఆరో తారీఖు వరకు కూడా అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. మధ్యాహ్నం చూసుకున్నట్లయితే ఈ ఎండలు భయంకరంగా ఉంటున్నాయి. ఉదయం పదకొండు గంటల లోపు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అతి భయంకరమైన ఎండలు అయితే ఉంటూ వస్తూ ఉన్నాయన్నమాట. ఒక పక్కన రాజకీయ పార్టీల ప్రచారాలు కూడా ఎక్కడా కూడా సాగట్లేదు ఈ ఎండల కారణంగానే. ఒక పక్కన ప్రజలు ఎవరు కూడా పన్నెండు దాటిందంటే ఎవరు కూడా బయటనైతే ఉండట్లేదు. ఎందుకంటే అతి భయంకరమైన ఎండలకైతే అందరూ చనిపోతున్నారు కాబట్టి, చాలామంది చనిపోతున్నారు కాబట్టి ఎవరు బయటకైతే రావట్లేదు అనమాట. సో ఈ నేపథ్యంలో telangana సర్కారు ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎవరు కూడా బయటకు అయితే రావద్దని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరూ గంటకు ఒకసారి వాటర్ కానీ మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాగాలని చెప్పేసి చెప్తున్నారు. ఎండలోకి వస్తే ఖచ్చితంగా సో గొడుగు అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
అమ్మా, బైబిల్ని ఎలా రెండు గదులు శుభ్రంగా పోసుకెళ్ళిపో బయటికి.
అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.